ఏం పేరండి మీ పేరు? ఏం పేరు?
నా పేరు రమణ సార్.
రమణనా? Okay okay. ఏ ఊరు?
రామల్ల కూడా సార్.
రామల్లకోటనే. Okay okay. జిల్లా నల్ కర్నూలు జిల్లా వస్తుంది.
కర్నూలు జిల్లా.
Okay okay. నీతో పాటు వేసిన మొక్కలు ఎట్లున్నాయి? నీది ఎట్లా ఉంది?
నాతో పాటు వచ్చిన వేసిన వాళ్ళవి ఒక మంచివి బాగుండేది, ఇంక అందరివి పోయినాయి.
నీది ఒకటే బాగుందా?
నాది ఇంకో మనిషి బాగుంది.
ఇద్దరు బాగున్నాయి. ఓకే. నువ్వేమేమి మందులు కొడుతున్నావు?
నేనా మొన్న సితారా ఇది అద్వైత కొట్టినా సార్.
సితారా. సితారా ఏది? Agrishine company? Tillage organic organic tillage organic వాళ్ళది సితారా కొట్టినావా?
అవును సార్.
ఓకే. ఇది అద్వైతనా?
అది అద్వైత.
ఓకే. అద్వైత వచ్చేసి Agrishine. ఓకే. సేమ్ రైతులు పక్క రైతు వాడిందే వాడుతున్నావు కదా.
అది ఇదే వన్ సమయం ఒకసారి సార్, ఒకసారి.
ఎట్లుంది ఇది? ఎన్నిసార్లు కొట్టినావు? ఒకటేసారి కొట్టినావా? ఎట్లుంది? ఎట్లుంది? మంచిగా ఉందా?
బాగుంది సార్.
మంచిగా వచ్చిందా?
బాగుంది.
Okay okay. మామూలుగా నేను రోడ్డు మీద వస్తుంటే చూస్తున్నా మొత్తం బొబ్బరే అటాక్ కానీ మొత్తం లేనే లేవు, చెట్లే లేవు మొత్తం.
బొబ్బరి పోయినా.
దాన్ని కోలుకోవడం అనేది చాలా కష్టం. ఇప్పుడు మీదైతే చూడనీకి మంచిగానే ఉంది. ఇది ఇది ఎప్పుడు కొట్టినావు? ఏ టైంలో కొట్టినావు దీన్ని?
ఇది మొన్న సోమవారం కొట్టినా సార్.
సోమవారం కొట్టినావా?
అవును సార్.
అంతకుముందుకి ఏముండే దీంట్లో?
అంతకుముందుగా దోమ nalli పురుగు ఉండే, నుసి పురుగు అవి ఉండే ఉండే సార్.
ఉండేనా? ఓకే. ఇది కొట్టిన తర్వాత
ఇది కొట్టినాక కవర్ అయింది సార్, బాగుంది, నీట్గా ఉన్నాయి.
మంచిగా వచ్చింది మొక్క. ఓకే ఓకే. ఇది ఎన్ని రోజులకు వస్తుంది పంట ఇది?
ఇదే ఇది యాభై ఐదు రోజులు అన్నారు సార్.
యాభై ఐదు రోజులు. ఓకే. యాభై ఐదు రోజులకు పంట స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఏమేమి వేసినావు మందులు? కింద ఏమి వేసినావు?
భూముల మందు టోటల్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అవి చేసిన సార్.
టోటల్లీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేసినావు. ఓకే. ఇది మొత్తం అంటే మీ నీతో పాటు వేసిన రైతులది ఎదుగుదల ఎట్లుంది? నీ ఎదుగుదల ఎట్లుంది? వాళ్ళకు వాళ్ళది వాళ్ళ మొక్క ఎట్లుంది? నీ మొక్క ఎట్లుంది?
నాతో పాటు వేసిన వాళ్ళు కొంతమంది అట్ అట్లనే ఉన్నాయి సార్.
అట్లే చిన్నగానే ఉన్నాయి.
అట్టే ఉన్నాయి.
మనం రోడ్డు మీద వస్తుంటే మొత్తం బొబ్బరిలాగా అటాక్ అయింది, బింగి వచ్చేసి పోయినాయి.
అది బింగి వచ్చింది సార్. బింగి బింగి మాకు రాలేదు సార్.
మీకు రాలేదు, మీరు మందులు కొడుతున్నారు. ఓకే. ఇది ఒకసారి కొట్టినట్టు కదా సితార ఒకసారి, ఇది ఒకసారి కొట్టినావా?
ఒకసారి
మళ్ళీ దీన్ని రెండు సార్లు కొట్టినావా?
లే ఒకే ఒకేసారి రెండు డబ్బాలు కొట్టినా సార్.
రెండు డబ్బాలు కొట్టేసినావా?
రెండు డబ్బాలు కొట్టినా.
ఓకే ఓకే. ఎన్ని పంపులు పడతాయి మీకు మామూలుగా?
నాకు ప పదకొండు ట్యాంకులు పడుతుంది సార్.
పదకొండు ట్యాంకులు ఇంటూ ఇరవై లీటర్లు, రెండు వందల యాభై లీటర్లు వేసుకోవాలి మొత్తం. రెండు వందల ఇరవై రెండు వందల యాభై లీటర్లకు నూట ఇరవై నూట ఇరవై లెక్కన కొట్టినావు. పురుగు దోమ
అది కొంచెం nalli ఎక్కువ ఉంటే పోయింది సార్.
nalli ఎక్కువ ఉన్నది, పోయిందా? మంచిగా పోయింది.